Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెదూడలు వచ్చేసి మరి అమ్మకానికి రావడం జరిగింది. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి రెండు కోడెదూడలు మరియు ఇంకొక కోడెదూడతో కలిపి మొత్తం మూడు దూడలను అయితే మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి దూడ వచ్చేసి యాభై ఎనిమిది సైజు, రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి యాభై ఏడు సైజులో ఉంది. మరి అదేవిధంగానే మరొక కోడెదూడ కూడా మరి అమ్మకానికి ఉంది. మొత్తం మూడు కోడెదూడలు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి వీటిని అమ్మకానికి పెట్టిన వారు తప్పట్లమూరు గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి మరి అనిల్ గారు అయితే మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి వీటిని వచ్చేసి బేటాలు కూడా మరి వేస్తున్నారంట. మరి టైర్ బేటాలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వారితోనే నేరుగా రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి అయితే లక్ష డెబ్బై వేలు అయితే మరి చెప్తున్నారు. మరి మొత్తం మూడు కోడెద్దులను అయితే మరి అమ్మకానికి పెడుతున్నారు ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.